Hi friends, welcome to our channel. ఈరోజు మేము మా విలేజ్ నుంచి ఏడుపాయల దుర్గమ్మ దగ్గరికి వెళ్తున్నాము.
మన స్నానం చేయలేరట.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలంగాణలో ప్రముఖ శక్తిపీఠాలు ఒకటైన ఏడుపాయల దుర్గమ్మ దగ్గరికి వెళ్తున్నాము. మా విలేజ్ నుంచి ఉదయం 6 గంటలకు స్టార్ట్ అయినాము. ప్రజెంట్ ఎల్లారెడ్డిలో టిఫిన్ చేయడానికి అయినాము. ఇక్కడ బ్యాక్ సైడ్ ఉంది కదా, టిఫిన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ నుంచి ఏడుపాయల దుర్గమాత టెంపుల్ ఇంకా 53 కిలోమీటర్స్ ఉంది. సో మేము కార్లు వెళ్తున్నాము. మా ఫ్రెండ్స్ కొందరు అశోక్ లేలాండ్ వెళ్ళారు. అక్కడికి పోయిన తర్వాత ఫుల్ వీడియో పెడతాను మీకు. డ్రోన్ షాట్స్ కూడా చాలా బాగా వస్తాయి, డ్రోన్ షాట్స్ కూడా తీస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇడ్లీ వడ తిన్నాను, దోశ కూడా చాలా బాగుందట. అసలు ఏడుపాయల దుర్గమ్మ దగ్గరికి అయితే వచ్చేసినాము. మార్నింగ్ 6 AM నుంచి బయలుదేరినాము. ఈ బ్యాక్ సైడ్ ఉంది కదా, ఇక్కడ స్నానాలు చేసి ఏడుపాయల దుర్గమ్మ దర్శనానికి వెళ్తారు. బ్యాక్ సైడ్ పోయేది మొత్తం మంజీరా నది. మీకు బ్యాక్ సైడ్ చూసుకుని అయితే మీకు వ్యూ చూపిస్తాను ఎంత బ్యూటిఫుల్ ఉందో. ఇక్కడ స్నానం చేస్తున్నారు. హాయ్ చెప్పు బ్రో. వాటర్ ఫ్లో కూడా చాలా ఎక్కువనే ఉంది. టెంపుల్ మెయిన్ టెంపుల్ దగ్గరికి ఇంకా వెళ్ళలేదు. దగ్గరికి అయితే వచ్చేసినాము. టెంపుల్ దర్శనానికి వెళ్తాం, దుర్గమ్మ దర్శనానికి. నేనైతే ఫస్ట్ టైం చాలా ఎక్సైట్మెంట్గా ఉన్నా. ఇక్కడ టెంపుల్ కూడా ఉంది. ఇది మెయిన్ ఎంట్రన్స్ చూడండి, చాలా బ్యూటిఫుల్ ఉంది లొకేషన్ అయితే. ఈరోజు రష్ కూడా ఎక్కువ లేదు, చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ కొబ్బరికాయలు తీసుకొని లోపలికి దర్శనానికి వెళ్తున్నాము. ఇక్కడ అందరు దండలు అమ్ముతున్నారు చూడండి. ఇక్కడ జంతు బయలు కూడా ఇస్తున్నారు. కౌంటర్ 20 రూపీస్ లడ్డు, 10 రూపీస్ పులిహోర. ఇక్కడ అమ్మవారి చీరలు కూడా అమ్ముతున్నారు చూడండి. మెయిన్ టెంపుల్ అదేనా కనిపించేది? ఇక్కడ మెయిన్ టెంపుల్ చూడండి, జూమ్ చేస్తాను. ఇది మెయిన్ టెంపుల్. మొన్నటి వరకు ఇక్కడ మొత్తం వాటర్ పడినాయి, ఇప్పుడు కూడా ప్రజెంట్ లైట్గా వాటర్ పడుతుంది చూడండి. సో ఎవరికి కూడా ఎంట్రన్స్ లేదు, పర్మిషన్ లేదు. ఇక్కడ నుంచే మొక్కేసుకోవాలి, ఇక్కడ నుంచే కొబ్బరికాయలు కొట్టాలి.
కొబ్బరికాయ దండ 70 రూపీస్. ఇక్కడ నుంచి లోపల గుళ్ళకి ఎంట్రన్స్, ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి దేవుని మొక్కేసి సో విగ్రహం ఇక్కడనే దర్శనం ఇస్తుంది చూడండి. మనకు కనిపించేది అమ్మవారి ఉత్సవ విగ్రహము. సో మనం అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోలేక ఇక్కడనే దర్శనం అయిపోతుంది అమ్మవారి. పురాణాల ప్రకారం మహిషాసురుడు అనే రాక్షసుడు దేవతలను ఇబ్బంది పెట్టడంతో మహిషాసురుని వధించడానికి దుర్గాదేవి ఇక్కడ అవతరించింది. వధించిన తర్వాత ఈ ఏడుపాయలు కలిసే ప్రాంతంలో దుర్గాదేవి విశ్రాంతి తీసుకుంది. అందువలన ఈ దుర్గాదేవిని ఏడుపాయల దుర్గాదేవి, ఏడుపాయల దుర్గమ్మ అని అంటారు. తెలంగాణ మహారాష్ట్ర చాలా మంది భక్తులు ఈ ఏడుపాయల దుర్గమ్మ దర్శించుకోవడానికి వస్తారు. నాకైతే నేను ఫస్ట్ టైం రావడం నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. ఇంకా లోపల దర్శనం ఇంకా బాగా అనిపించింది. ఇక్కడ మనకు మేకల్ని కూడా మొక్కులు తీరిన తర్వాత భక్తులు మేకల్ని బలి తీసుకుంటారు. బలి అన్ని చేసుకొని మంచిగా తిని వెళ్తారు ఇంటికి సాయంత్రం వరకు. ప్రతి సంవత్సరం మాఘశుద్ధ పౌర్ణమి నాడు ఇక్కడ జరిగే ఏడుపాయల జాతర ఎంతో వైభవంగా జరుగుతుంది. లక్షలాది మంది భక్తులు దుర్గమ్మను దర్శించుకోవడానికి వస్తారు. ఈ ఆలయానికి దాదాపు 100 ఏళ్ల చరిత్ర ఉందని చెప్తారు. రాజులు, జమీందారులు కూడా ఈ ఆలయానికి Medak జిల్లాలోని ఏడుపాయల గ్రామంలో ఉంటుంది.
ప్లేట్ తీసుకోనా?
గడికి అండ్లకు ఇండ్లకు.
ఓయ్ కూకుంటే అందరు కూకోరు లైన్ తప్పుదాకా. అదేంది లైన్ కూకోరు తప్పుదాకా.
ఇక పైకి లేపురా కొంచెం. రే రైట్ పైకి లేపు ముక్కలు. Right, okay. ఈ ఏడుపాయల క్షేత్రం అయితే నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. మీరు వెళ్ళారా? మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి.